నెల్లూరు నగరంలోని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ భవన్లో సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందింటి సుబ్బయ్య మాదిగ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజకీయాలకతీతంగా వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, వివిధ దళిత సంఘాల నేతలు హాజరయ్యారు. అభిమానుల ఆనందోత్సవాల మధ్య పందింటి సుబ్బయ్య కేక్ కట్ చేశారు. ఎస్సీ వర్గీకరణ కోసం సుదీర్ఘంగా చేసిన పోరాటాన్ని గుర్తుచేస్తున్నారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ దళితుల పక్షాన అనేక పోరాటాలు చేయడంలో సుబ్బయ్య చేసిన పాత్ర మరువలేనిదన్నారు. ఆయన ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని, మరెన్నో ఉన్నత పదవులు స్వీకరించాలని భగవంతుని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు బద్దెపూడి రవీంద్ర, ఎస్సీ ఎస్టీ సేవాసమితి అధ్యక్షులు కాకి శ్రీనివాసులు, మాతంగి కృష్ణ, డేగా రాఘవేంద్ర, తాటిపర్తి రఘు, కన్యకేశ్వరరావు, రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
వేసిన వాళ్ళు పక్క రండి.
సుబ్బన్న సుబ్బన్న ముందర వచ్చాను. తర్వాత
పక్క రండి.
పట్టుకో, నాది కూడా పట్టుకో. వచ్చేస్తా, నాది కూడా పట్టుకో.
ఓకే ఓకే నా ఓకే చెప్పండి.
ఏదా ఎంత బొమ్మలు పెట్టాను, ఎంత పెద్ద పెద్ద బొమ్మలు
నా కేక్ కటింగ్ చేసేయండి నాన్న, కేక్ కటింగ్ చేయండి నా. కేక్ దండంతా అయిపోయింది, కేక్ అంతా.
లోగోలు.
నా.
ఓకేనా, కట్ చేయండి.
తీసేయి, నోట్లో పెట్టుకో.
మా సోదరులు, ప్రియతమ సోదరులు పందిటి సుబ్బయ్య గారు సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ అధ్యక్షులుగా ఈ జిల్లాలో, రాష్ట్రంలో వారి సేవలు చాలా ప్రశంసనీయమని తెలియజేస్తున్నాను. మరి ఈరోజు వారు పుట్టినరోజు సందర్భంగా ఇంతమంది మేమంతా ఇక్కడ చేరామంటే వారి వారి మీద ఉన్నటువంటి అభిమానం తప్ప ఇంకా వేరొకటి కానే కాదు. ఎందుకంటే మాదిగ జాతికి జిల్లాలో మరి సుబ్బయ్య గారు చేసే సేవా కార్యక్రమాలు చాలా ప్రశంసనీయం. అలాగే ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో మరి సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు వారు ఈ తీర్పు ఇచ్చేంత వరకు, జడ్జిమెంట్ ఇచ్చేంత వరకు కూడా ఎమ్మార్పీఎస్, సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ తరఫున అలుపెరగని ఉద్యమాలు.
ఇక్కడ విచ్చేసిన పేరు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎస్సీ వర్గీకరణ అమలు చేసేదానికోసం ఒక జేఏసీ కమిటీ ఏర్పాటు చేయడం కూడా జరిగింది నిన్న. ఆ జేఏసీ కమిటీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందువల్లంటే ఎస్సీ వర్గీకరణ అనేది మాదిగల చిరకాల కోరిక. ఆ మాదిగల చిరకాల కోరిక మొన్న ఆగస్టు ఒకటో తేదీ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు, ఆ జడ్జిమెంటు అమలు చేయాలని గత ముప్పై సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేసిన ఎమ్మార్పీఎస్ మేము. కానీ దాన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేసుకునే దానికి కూడా ఇంకొక పోరాటానికి కూడా సిద్ధంగా ఉండాలని మాదిగలందరికీ కూడా నేను పిలుపునివ్వడం జరిగింది. అందువలన నాకు నా మీద ఇంత ఆప్యాయత, ఇంత అనురాగాలు పంచిన ఎమ్మార్పీఎస్ మాదిగలు కార్యకర్తలకి నా మీద ఇంకా బాధ్యత పెరిగి నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఎస్సీ మాదిగల కోసం, అదేవిధంగా వర్గీకరణ అయిపోయింది కాబట్టి ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్ల రిజర్వేషన్ల గురించి మొత్తం కూడా ఎస్సీలు అందరం కూడా కలిసి ప్రమోషన్ల రిజర్వేషన్ల కోసం పోరాటం చేసేదానికి ముందు వరుసలో ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. నా ఊపిరిన్నంత వరకే ఎస్సీ ఎస్టీల కోసమే పనిచేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.